యెషయా గ్రంథం 55వ అధ్యాయం 9-10 వచనాల్లో నరుల యొక్క మార్గములు దేవుని యొక్క మార్గములను గురించి వివరించబడి ఉన్నది. నరుల మార్గముల కంటే దేవుని మార్గములు ఉన్నతమైనవి అని రాయబడి ఉన్నది. ఇలా దేవుడు ఈ రీతిగా చెప్పడంలో గల ఉద్దేశం ఏమిటి? మనుషులు ఎలాంటి మార్గాల్లో నడుస్తున్నారు అని అంటే యెషయా గ్రంథం 53వ అధ్యాయం 6వ వచనంలో ఈ మాటను చదువుతాం. ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలిగెను అని రాయబడి ఉంది. ప్రతివాడు తనకిష్టమైనటువంటి త్రోవలను ఏర్పరచుకున్నట్లుగా చూస్తాం. ఇక్కడ మనుషుడు ఏర్పరచుకున్నటువంటి త్రోవలు, మార్గాలు మనిషిని ఎక్కడికి తీసుకువెళ్తుంది అని బైబిల్ సెలవిస్తుందంటే అది నాశనానికి, పాతాళానికి, నిత్యాగ్నిగుండానికి నడిపించబడుతున్నట్లుగా వ్రాయబడి ఉన్నది. సామెతల గ్రంథం 14:12, సామెతల గ్రంథం 16:25, ఈ రెండిట్లో ఒకని ఎదుట ఒకడు ఏర్పరచుకున్న మార్గం ఎట్టిదైనను వానికి అది న్యాయముగానే కనబడును అని సామెతలు 14:12లో చూస్తాం.